Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము, నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందును అని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. అవును, దేవుడు తన దక్షిణ హస్తంతో మనలను ఆదుకుంటాడు. మనకు సహాయం చేయువాడు ఆయనే. అందుని బట్టి దావీదు మహారాజు అంటున్నాడు, కీర్తనల గ్రంథము ఇరవైవ కీర్తన ఆరో వచనం ప్రకారంగా, యెహోవా తన అభిషక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను, రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును. అవును, దేవుడు తను అభిషేకించిన వారిని ఆయన రక్షిస్తాడు. తన దక్షిణ హస్త బలం చూపించి వారిని ఆదుకుంటాడు. కనుక ప్రియులారా, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఆపద సమయంలో ఆయన నీతి అను తన దక్షిణ హస్తంతో మనలను ఆదుకుంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.